చూడండి సాంబారు అసలు ఎంత బాగుందంటే ఈ సాంబారు కావాలి అనుకుంటే దీంట్లో ఏమేమి ఐటమ్స్ వేసానో ఎలా చేశానో తయారు వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు Piduguralla cooking channel special వచ్చేసి మంచి ఐటెంతో ముందుకు వచ్చినండి. ప్రతి వాళ్ళు ఇష్టపడేది ఏంటో తెలుసా? సాంబార్ అండి. సాంబారు సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది చేసే విధానం అంటే అంతకుముందు వీడియో కూడా పెట్టాను, కాకపోతే మళ్ళీ కొంచెం వెరైటీతో చూపిస్తున్నానండి. సాంబారు చాలా బాగుంటుందండి. ఈ సాంబార్ కోసం మా ఇళ్ళ పక్కన వాళ్ళు కూడా చాలామంది నన్ను అడుగుతారు, అసలు సాంబార్ బాగా చేస్తావు, ఎలా చేస్తావు, ఏందని అడుగుతారు. అందరి కోసం మళ్ళీ వీడియో పెడుతున్నానండి. సాంబార్ చాలా బాగుంటుంది, ఇలా చేసుకోండి. నిజం చెప్తున్నా, సాంబార్ సూపర్ ఉంటుంది, చాలా టేస్ట్కరంగా ఉంటుంది. ఇది 2-3 రోజులు కూడా సాంబారు చెక్కు చెదరదండి, చెక్కు చెదరు. చూద్దామండి దానికి ఏమేం కావాలో పదార్థాలు ఫస్ట్ చూపిస్తాను. ఎంత కూరగాయలు ఏమేంటో చెప్తానండి. ఇదిగోండి దోసకాయ ఒక సైజు అండి, ఒక చిన్న దోసకాయ, సొరకాయ ఒక కాయలో సగం అండి. ఇదిగోండి క్యారెట్ రెండు క్యారెట్లు, బెండకాయలు 4 బెండకాయలు, దొండకాయలు 4 దొండకాయలు, టమాటాలు 3 టమాటాలు, మునక్కాయ ఒక కాయనండి. మునక్కాయ ముక్కలు చేసుకున్నా, కట్ చేసుకున్నానండి, అన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నా. ఇదిగోండి ఉల్లిగడ్డ ఒక సైజు, పచ్చిమిరకాయలు 4, బంగాళదుంపలు 2, మొత్తం ఆల్ రౌండ్ కూరగాయలండి. వంకాయలు వచ్చేసి 3 వంకాయలండి. వంకాయలు అన్నీ ఉన్నాయండి. ఇదిగోండి వంకాయ కూడా మనకి వంకాయ, ఇదిగోండి వంకాయ ముక్కలు కూడా మొత్తం ఈ ఐటమ్స్ అన్నీ ఇదిగోండి చూడండి, ఒకసారి లుక్ వేసుకోండి. అన్నీ మొత్తం ఇవన్నీ కూరగాయలండి. ఇవన్నీ మనం ఎలా తాలింపు వేసుకోవాలో, సాంబార్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ బాండీ పెట్టుకోవాలి. ఫస్ట్ బాండీ పెట్టుకొని గ్యాస్ కొట్టుకోవాలండి. బాండీ పెట్టుకొని గ్యాస్ కొట్టుకోవాలి. గ్యాస్ కొట్టుకొని 3 గంటలు ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే కూరగాయలన్నీ మగ్గాలి కదండి, అందుకని ఈ ఆయిల్లోనే కూరగాయలు మగ్గిపోవాలండి, బాగుంటుందండి. 3 గంటలు ఆయిల్. నేను పావు కిలో కందిపప్పు అండి, పావు కిలో కందిపప్పు తీసుకున్నాను. పావు కిలో కందిపప్పు పక్కన రైస్ కుక్కర్లో కడిగి ఇజులో 3 ఇజులు వచ్చేదాకా ఉడకబెట్టుకున్నానండి. ఓన్లీ ఉత్త పప్పే ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత బాండీ పెట్టుకొని బాండీలో 3 గంటలు ఆయిల్ పోసాను. ఈ ఆయిల్ వేడెక్కినాక ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయలు, ఆయిల్ మగ్గుతుంది కానీ ఉల్లిపాయలు కొంచెం పోపు దినుసులు అండి. సాంబార్లో పోపులు దినుసు అనుకుంటారు, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయండి, సాంబార్ చాలా బాగుంటుంది. ఇదిగోండి పోపు దినుసులు కొంచెం కొంచెం కరివేపాకు, కరివేపాకు ఉంటే కరివేపాకు, అక్కడ కూడా కరివేపాకు ఉందండి, కొంచెం కరివేపాకు వేస్తాం. కరివేపాకు అండి, ఇదిగోండి కొంచెం కరివేపాకు, కరివేపాకు ఉంటే కరివేపాకు.
ఇవన్నీ కొంచెం సేపు ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, చక్కగా మనకి మగ్గిపోయాయి తాలింపు కూడా. ఇప్పుడు ఇవన్నీ వేసుకుందామండి. మనకు ఆ కూరగాయలన్నీ వేసేసుకుందాం మనం. మీరు తక్కువ మంది ఉంటే తక్కువ చేసుకోవచ్చు. 2 రోజులు కానీ ఇడ్లీలోకి కానీ కావాలి అనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చండి. మాకు కూడా కావాలి కాబట్టి నేను కొంచెం ఎక్కువే చేస్తున్నా సాంబారు. ఈ డబరా చేస్తానండి నేను ఈ సాంబారు. మాకు పిల్లలు ఎక్కువ, మేము ఎక్కువ కాబట్టి బాగా తింటాం. సాంబారు చాలా మంచిది, తింటే ఆరోగ్యం కూడా ఉంటుంది. సాంబార్ లుక్ వేసుకొని ఇదిగో చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కండి. చాలా అన్ని కూరగాయలు వేసా. చక్కగా ఇలా చేసుకోండి. ముందు తాలింపు ఇదంతా బాగా మగ్గనివ్వాలి. తాలింపు అంతా మగ్గే లోపల కొద్దిగా పసుపు ఉప్పు వేసుకోవాలండి. తొందరగా మగ్గిపోతాయి మనం వేసుకున్న ఇదిగోండి మనకు తగినంత ఉప్పు, మీకు ఎంత సరిపోతే ఫస్ట్ కొంచెం వేసుకోవాలండి. ఉప్పు లేకపోతే ఉప్పులు ముక్కలు బట్టి ఉప్పు ఉప్పుగా ఉంటుంది అండి. ఇదిగోండి ఒక స్పూన్ పట్టిద్దండి. ఒక స్పూను పసుపు కంపల్సరీగా పట్టిద్ది. స్పూను వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ ముక్కలకి అంతా కలుపుకోవాలి మనం. ఈ లోపల అన్నీ మగ్గుతున్నాయిగా, ఈ లోపల మనం చింతపండు నానేసుకోవాలండి. సాంబార్కి మెయిన్ పాయింట్ చింతపండు. ఇదిగోండి చింతపండు వచ్చేసి ఒక 50 గ్రాములు అండి. 50 గ్రాములు అంటే ప్రతి వాళ్ళకి తెలిసి. ఇదిగోండి 50 గ్రాములు చింతపండు అండి. ఇది శుభ్రంగా కడుక్కొని నానేసుకోవాలండి. ఇన్ని వాటర్లో నానేసుకోవాలి. మీకు ఈ చింతపండు మునిగినంతగా నానేసుకోవాలి. ఇప్పుడు మనం నానేసుకుందామండి. ఒక 10 నిమిషాలు నానేసుకుందాం. చక్కగా మనకి అదిగోండి చక్కగా మగ్గిపోయినాయండి. ఇలా ఇలా మగ్గబెట్టుకోవాలి చక్కగా. కర్రీ అన్ని కూరగాయలన్నీ ఇలా మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు మగ్గిపోయినాయండి. దీంట్లోకి మన చింతపండు నానేసుకున్నాం కండి. ఇదిగోండి చింతపండు చూడండి, ఇదిగో చింతపండు నానేసుకున్నాయి. ఇలా చక్కగా పిసుక్కోవాలండి. ఈ వాటర్లోనే చక్కగా ఇట్లా పిసికేయాలి. పిసికేసిన వాటర్ దీంట్లో పోసుకోవాలండి. చక్కగా ఇట్లా పిసుక్కొని వాటర్ అంతా దీంట్లో పోసుకోవాలి. పిప్పి పడనీయకూడదండి. పిప్పి పడకుండా ఇలా వాటర్ అన్నీ పోసుకోవాలి. మనకి ఎంత సాంబార్ కావాలో అంతవరకు పోసుకోవాలండి వాటరు. మనకి ఎంత సాంబార్ పడితే అంత వాటర్ అండి. చక్కగా మనం వాటర్ పోసేసుకున్నాము. ఈ వాటర్ బాగా తెల్లాలండి. ఈ ముక్కల్లో ఈ వాటర్ బాగా తెల్లాలి. తెల్లే లోపల మనం కొంచెం రవంత కారం వేసుకుందామండి. చూడండి మనకు అర స్పూను కారం వేసుకున్న వాళ్ళు ఇష్టపడితేనే కారం వేసుకోండి, లేదా పచ్చిమిరకాయలు సరిపోతాయి అంటే మీ ఇష్టం. నేనైతే కొంచెం కారం వేస్తానండి. కొంచెం కారం వేసేసా. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి అండి. ఒక అర స్పూను, ఎక్కువ వేసుకోకూడదు, అర స్పూను ధనియాల పొడి. చక్కగా ఇప్పుడు అంతా కలిపేసుకుందామండి.
మిక్సీ.
బాగా మరగనివ్వాలి ఇవి మొత్తం. ఇప్పుడే కదా మన చింతపండు పులుసు పోసాం, మరగనివ్వాలి. చూడండి అసలు ఎంత బాగున్నాయండి సాంబార్, అసలు మామూలుగా ఉండదండి. ఎంత ఉంటుందంటే సూపర్ అండి.
సాంబార్ మనకు మొత్తం మరిగిపోయినాయి అండి. ఇప్పుడు వచ్చేసి మనం పప్పు వేసుకుందామండి. పక్కన పప్పు ఉడకబెట్టుకున్నాం అనగా ఇదిగోండి రైస్ కుక్కర్లో పావు కిలో పప్పు అండి. పావు కిలో ఇదిగోండి పప్పు కుక్కర్లో మనం పప్పు ఉడకబెట్టుకున్నామండి. ఒక పావు కిలో పప్పు ఇదంతా దీంట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు చక్కగా మనం పప్పు వేసేసుకున్నాగా చూడండి ఎంత చక్కగా వచ్చిందండి. చూడండి ఎంత బాగుంది అసలు. ముక్కలు కూడా మునక్కాయ, సొరకాయ, వంకాయ, దొండకాయ, దోసకాయ, క్యారెట్ అన్నీ వేసామండి. చక్కగా మనకి పప్పు మరిగిపోతున్నాయి. ఇప్పుడు ఈ పప్పు మరిగే దాంట్లో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందండి. సూత పెడితే వా అంటారండి, అంత బాగుంటుందండి సాంబారు, టేస్ట్కరమైన. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చిక్కదనం కోసం చూడండి చక్కగా ఇప్పుడు మనం సాంబార్ పొడి అండి. చూడండి తెరిలిపోతున్నాయిగా, చక్కగా అయిపోయిందండి సాంబార్ అయిపోవచ్చింది. ఇగోండి ఒక గంట సాంబార్ పొడి మీకు సారిపోతే కొంచెం వేసుకోవచ్చండి టేస్ట్ కోసం, చాలా బాగుంటుందండి. మరిన్ని సాంబార్ కాదండి. చూడండి నేను పెద్ద డబరా పెట్టా, మా పిల్లలు మేము బాగా తింటామండి సాంబార్. ఇడ్లీలోకి కానీ దేంట్లోకైనా తింటాం, దోశల్లోకి కూడా తింటామండి వెరైటీగా. ఇప్పుడు దోశకు కూడా మేము సాంబార్ వేసుకొని తింటాం, అంత బాగుంటుందండి సాంబార్ పెడతా. నేను పెట్టే సాంబారు 4-5 రోజులు నిల్వ ఉంటుందండి. నిజం చెప్తున్నా, ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి. ఇది కూడా పెద్దగా గ్యాస్ ట్రబుల్ కూడా రాదండి. ఎందుకంటే మన సాంబార్లోకి చింతపండు పులుపు వేసుకున్నాము, చాలాగా చక్కగా మరగనిచ్చుకుంటున్నాము. కాయగూరలు ఉన్నాయి, అట్లా పులుసు అంతా కారిద్ది. టేస్టీకరమైన సాంబార్ అండి, చాలా బాగుంటుంది ఈ సాంబారు. చూడండి సాంబార్ పొడి కూడా వేసాం కదా, 2 నిమిషాలు ఉంచుకుందాం. ఇప్పుడు ఉంది. ఇప్పుడు కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి వచ్చి ఎందుకు వేస్తున్నారంటే కొబ్బరి పొడి చిక్కదనం కోసం అండి. చిక్కదనం కోసం 2 స్పూన్లు కొబ్బరి పొడి, ఎక్కువేనండి, 2 స్పూన్లు కొబ్బరి పొడి. కొబ్బరి పొడి కూడా వేసి చక్కగా కలుపుకున్నామండి. చూడండి అసలు సాంబార్ ఎలా ఉన్నాయంటే అసలు సూపర్ అండి. కొంచెం బెల్లం వేసుకుందామండి, కొంచెం బెల్లం. చూడండి చక్కగా సాంబార్ అయిపోయిందండి, ఇంక రెడీ అయిపోయింది. మనం అన్నీ వేసుకున్నామండి. సాంబార్ పొడి వేసుకున్నాం, చక్కగా కొంచెం రవంత బెల్లం గట్టు వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం. ఉప్పు అండి అయిపోయిందండి, సాంబార్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది అసలు ఈ సాంబార్, అసలు తింటే ఉంటుందండి సూపర్ అండి. దీంట్లో ఆమ్లెట్ పెట్టుకొని అదిరిపోయిద్దండి, సూపర్ సాంబారు. ఉప్పు సరిపోయిందా చూద్దాం. మామూలుగా లేవండి సాంబారు, సూపర్ సాంబార్ అండి. టేస్ట్ కరమైన సాంబార్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం లాస్ట్లో గార్నిష్ కోసం కొత్తిమీర.
కొత్తిమీర కొంచెం మీ ఇష్టం అండి. చూడండి చక్కగా మనం కొత్తిమీర కూడా వేసేసుకున్నాం, ఇంకా అయిపోయిందండి సాంబారు. తొందరగా ఈజీగా రెడీ అయిపోయే సాంబారు చూపించాకని మీకు ఎంత తొందరగా ఈజీగా తొందరగా రెడీ అయిపోయింది సాంబారు. చూడండి మునక్కాయలు మన కాయలు అన్నీ ఉన్నాయి పైన. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉందండి ఈ సాంబార్. కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి కండి ఫ్రెండ్స్. చూడండి సాంబార్ రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది, రెడీ అయిపోయింది. Bye friends.